ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్.
కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినవే నా రక్షణకర్త స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినవే నా రక్షణకర్త స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున శుభాకాంక్షలు తెలియచేస్తున్న మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారా? ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఎనిమిదవ వచనం, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరమిచ్చి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. ఈ మాట చెప్పుకుందాం. రక్షణ దినమున నిన్ను ఆదుకొంటిని. మరలా చెప్పుకుందాం, రక్షణ దినమున నిన్ను ఆదుకొంటిని. ప్రియమైన దేవుని యొక్క బిడలారా, ఈ ప్రాతకాల ఆరాధనలో మన యొక్క అంశము మనలను ఆదుకొను దేవుడు, మనలను ఆదుకొను దేవుడు. ఒక్కొక్కసారి ఎక్కడైనా సమస్య అంటూ వస్తే ఎవరికి వారే సమస్యల నుండి బయటపడాలని పరుగులు పెడతా ఉంటారు. మనం చూస్తాం, ఎవరికి వారే సేఫ్ సైడ్, సేఫ్ జోన్లోకి పరుగులు పెడుతూ ఉంటారు.
కానీ మన దేవుడు అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా మనలను ఆదుకొను దేవుడు అనే ఉదయకాలం వాక్య ధ్యానములో మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ ఉదయకాలం మన ఏ పరిస్థితుల్లో ఉన్నా అంతవరకు నీతో స్నేహంగా ఉండి, నీతో మంచి బంధుత్వం కలిగి ఉండి, నీ అవసరతలు తీరిపోయిన తర్వాత నీవు నమ్మినటువంటి వారిని ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు, అయ్యో నన్ను మోసం చేసి ఒక మంచి స్నేహితుడు అనుకున్నాను, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, నాకు అక్రమం చేశాడు, అన్యాయము చేశాడు, నాకు ద్రోహం చేశాడు అని ఒకవేళ నాలాంటి వ్యక్తులు ఎవరైనా బాధపడుతూ ఉంటే మనము బాధపడవలసిన అవసరత లేదు. వారు ఎవరు విడిచినా, వారు ఎవరు దూరమైపోయినా, ఎవరు మరచిపోయినా, ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా, చెప్పండి ఉదయకాలం ఎవరున్నారు మనతో? మన దేవుడు మనతో ఉన్నాడు. చెప్పండి, మన దేవుడు మనతో ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడండి, మనలను ఆదుకొను దేవుడు అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందుకని సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో దైవవాక్యము, ఆపత్కాలమందు వారు నాకు ఆపత్కాలమున వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. ఎందుకంటే ఎప్పుడూ కూడా అందరూ మనతో ఉండరు, ఉండటానికి అవకాశాలు ఉండవు, ఎవరి పనులు వాళ్ళే. అటువంటి పరిస్థితులు చెప్ప పెట్టకుండా ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఏది మన మీదకి వస్తుందో మనకు తెలియదు కదా. అటువంటప్పుడు దేవుని యొక్క వాక్యం ఉంటుంది, ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. నీకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా, ఏ సందర్భంలోనైనా, నీవు ఎక్కడ ఉన్నా నిన్ను నన్ను ఆదుకొను దేవుడు. నిరాశ చెందవలసినటువంటి అవసరత లేదు ప్రియులారా. అరవై మూడవ సంకీర్తన ఎనిమిదవ వచనములో, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచు ఉన్నది. దేవుని యొక్క కుడి హస్తమటండి మనలను ఆదుకుంటూ ఉన్నది. అందుకే తొంభై ఒకటవ సంకీర్తన మొదటి వచనం అంటాడు, మహోన్నతుల చోటన నివసించేవాడు, సర్వశక్తి నీడను విశ్రమించేవాడు.
ఆయన హస్తాలు మన ఒంటరితనములో కప్పుతాయి, రక్షణ కవచంగా ఉంటుంది. లోకములో ఉన్నటువంటి వాడి వేడి కలిగినటువంటి అపవాది యొక్క బాణాలు మనకు గుచ్చుకోకుండా వాటి నుండి ప్రభు తప్పించటానికి, మనల్ని రక్షించటానికి తన హస్తాలు ఎప్పుడూ కూడా మన చుట్టూ ఉంచుతాడు ప్రియులారా. కనుక భయపడవలసినటువంటి అవసరత లేదు. ఈ పద్దెనిమిదవ సంకీర్తన ముప్పై ఐదవ వచనములో, నీ రక్షణ కేడమును నీవు నాకు అందించి ఉన్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొనేను, నీ కుడి చేయి నన్ను ఆదుకొనేను. ఇరవయవ సంకీర్తన రెండవ వచనములో, పరిశుద్ధ స్థలములలో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. పరలోకములో ఉన్న దేవుడు నిన్ను ఆదుకుంటాడు ప్రియులారా. ఉదాహరణ జ్ఞాపకం చేస్తే పేతురు నీటిలో మిలుగు మునిగిపోతున్న సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే ప్రభు వెంటనే తన చేయి అందించలేదా? ఏమండి, ప్రభువుతో శిష్యులు సముద్రం మీద ప్రయాణిస్తున్నప్పుడు తుఫాను సంభవించినప్పుడు ప్రభు వారిని ఆదుకొనలేదా? ఆలోచన చేద్దాం. షద్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండములో వేయబడినప్పుడు దూతను పంపి ఆదుకోలేదా? ప్రభువు కొరకు ప్రార్థనే నా జీవితం అనుకున్నటువంటి దానియేలు సింహాల బోనులో వేయబడినప్పుడు ఆదుకొనలేదా? మనకి కొంతమంది స్నేహితులు ఉంటారు. మనకు కలిసి వచ్చినప్పుడు, మనకు మేలు కలిగినప్పుడు, వాళ్ళకి ఎటువంటి ప్రమాదము మాట రానప్పుడు మనకు కూడా అబ్బబ్బో. కానీ ఏదైనా కొంచెం మనకు కష్టం కలుగుతుంది, ఎందుకు వచ్చింది అనవసరంగా మనం వెళ్ళి ఇంటర్ఫీర్ అవుతాం అని అనుకున్నప్పుడు ప్రియులారా, మీకు తెలిసినటువంటి విషయం, ఒక్క స్నేహితుడు నీకు మిగిలి ఉండడు. కానీ నిన్ను ఆదుకున్నవాడు ఎవరో తెలిసి ఉదయకాలం మంచి స్నేహితుడు యేసయ్య నిన్ను ఆదుకుంటూ ఉంటాడు. ముగిస్తూ ఉంటున్నాను. యాభై ఐదవ సంకీర్తన ఇరవై రెండవ వచనంలో, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. నీవు ఎటువంటి స్ట్రగుల్లో ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా, ఎటువంటి ప్రెషర్స్లో ఉన్నా దేవుని మీద మనం మోపేటప్పుడు ఆయన ఆదుకుంటాడు. అందుకే అంటాడు యెషయా నలభై రెండు ఒకటిలో, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఆదుకొను నా సేవకుడు. ఈ ఉదయకాలపు ఆరాధనలో మనం ఏ విధమైన ఒంటరితనంలో, సమస్యల్లో ఉన్నా, అశాంతితో ఉన్నా, నీతో ఉండవలసిన నీ స్నేహితులు, నీ బంధువులు నిన్ను విడిచినా నో డౌట్, యేసయ్య లేక త్రిత్వదేవుడు ఇవాళ నీతో ఉన్నాడు. ఆయన నిన్ను ఆదుకుంటాడు. అట్టి కృప ఆయన దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీవు ఆదుకొను మా దేవుడవు నాయన. ఈ ఉదయకాలపు ఆరాధనలో పాల్గొన్న ప్రతి కుటుంబము దీవించాడు. అనారోగ్యాలతో ఉన్న బిడ్డలను స్వస్థపరచాడు. సమస్యల్లో ఉన్న వారికి విడుదల కలుగు చేయడు. ప్రయాణంలో ఉన్న వారికి మేలు చేయడు. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు, ఇంటర్వ్యూస్లో ఉన్న వారికి, వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మేలు కలుగునట్లు కృప చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.